హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి కావ్యకి ఫోన్ చేస్తుంది. అత్తయ్య ఇప్పుడు ఎలా ఉన్నారు, నన్ను మీరు క్షమిస్తారా అని అంటుంది. నువ్వేం తప్పు చేశావు కావ్య? పెళ్ళి అయినప్పటి నుండి దుగ్గిరాల ఇంటి కోసం ఎంతగానో కష్టపడ్డావు. అలాంటి నీకు ఈ ఇంటి కోడలిగానే పనికిరావని నా కొడుకు అన్నందుకు నువ్వు నీ పుట్టింటికి వెళ్ళావు. అంతేగాని నువ్వు తప్పు చేసి పుట్టింటికి వెళ్ళలేదు. నువ్వు ఎప్పుడు ఎవరికి క్షమాపణ చెప్పే అవకాశం కానీ అవసరం కానీ రాకూడదు. ఇప్పుడు నేను ఎందుకు ఫోన్ చేశానో తెలుసా? నా కోడలు తన పుట్టింటి వారు రేపు వినాయక చవితి పండుగ వల్ల మా ఇంటికి రావాలి. అలాగే అప్పు కళ్యాణ్ కూడా రేపు వస్తున్నారు. నా కోడల్ని చూసి చాలా రోజులయ్యింది అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను ఆ ఇంటికి రాలేను అని అంటుంది కావ్య. ఎందుకు రాలేవు? ఇక్కడ నీ భర్త రాజ్ ఉంటాడనా? ఇది నీ అత్తగారిల్లు కాదా? నాకు ఎంత హక్కుందో నీకు కూడా ఇంట్లో అంతే హక్కుంది. నా కొడుకు రాజ్ గురించి పక్కన పెట్టు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నీ గురించి ఆలోచిస్తారు, నీ కోసం తపన పడతారు. అలాంటి మా అందరి కోసం పండుగ పూట నా ఇంటికి నువ్వు రాలేవా? నీకు కుదరకపోతే ఈ అత్తగారు మీ ఇంటికి వస్తారు అని అంటుంది అపర్ణాదేవి. అలా అనద్దు అత్తయ్య, చిన్నవారే పెద్దవారి దగ్గరికి రావాలి, నేను వస్తాను అని అంటుంది. అమ్మయ్యా, నా కోడలు వస్తాను అంది అంటే ఖచ్చితంగా వస్తుంది. ఈ వినాయక చవితి పండుగ రోజు నా కోడలు నా ఇంట్లో అడుగు పెడుతుంది. అప్పుడు శాశ్వతంగా ఇక్కడే ఉండమని అడుగుతాను. అత్తయ్య, కావ్య రేపు వినాయక చవితి రోజు మన ఇంటికి వస్తుంది అనగానే అపర్ణ, వాళ్ళిద్దరూ చాలా మంచివారు. వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది అంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందుకే మంచి వాళ్ళకి మంచితనంతోనే కలిపేయాలి. ఈ వినాయకుడు వాళ్ళిద్దరి మధ్య విఘ్నాలని తీసేస్తాడు అని అంటారు ఇందిరాదేవి. ఇక ఈ సీతారామయ్య గారు, ఇందిరాదేవి, అపర్ణాదేవి ఇక ప్రశాంతంగా నిద్రపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట వినాయక చవితి పండుగ వేడుకలు మొదలవుతాయి. చక్కగా బంతిపూల తోరణాలతో, మామిడాకు తోరణాలతో ఇల్లంతా కలకల్లాడిపోతుంది. ఇందిరాదేవి సీతారామయ్య గారు రాజ్కి పండుగ చేసే బాధ్యతంతా అప్పగించడంతో రాజ్ అన్ని దగ్గరుండి చేయిస్తూ ఉంటారు. ఆ కళావతి ఇంట్లో ఉంటేనే పండుగలు, భోజనాలు అన్నీ చక్కగా జరిపిస్తుందని నానమ్మ తాతయ్యకి గట్టి నమ్మకం. మా మమ్మీకైతే అసలు కావ్యలేని ఈ దుగ్గిరాల ఇల్లు ఇల్లే కాదని. కానీ ఆ కావ్యకి నేను సరైన బుద్ధి చెప్పాలి. కళావతి, నీకంటే బాగా ఈ ఇంట్లో గ్రాండ్గా నేను వినాయక చవితి పండుగ వేడుకలు జరిపిస్తున్నాను. అలాగే నీకు తెలియకుండానే మీ ఇంట్లో నేను వినాయక ప్రతిమ కూడా ఆర్డర్ ఇచ్చాను. ఇక నువ్వు లేని సమయంలో మా మామయ్య అత్తయ్య నాకు మంచి వినాయకుడిని సెలెక్ట్ చేశారు. ఇది నేనంటే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో రుద్రాని రాహుల్ వస్తారు. రాజ్, మేమేమైనా నీకు సహాయం చేయాలా అని అంటుంది రుద్రాని. అత్త, నువ్వు సహాయం చేశావు అంటే ఖచ్చితంగా వినాయక చవితి పండుగ చేయాల్సిన అవసరమే ఉండదు, ఎందుకంటే ఎప్పుడు నువ్వు హెల్ప్ చేయవు కదా అనగానే, అవును రాజ్, మాట వరుసకి మా మమ్మీ అలా అడుగుతుంది, నువ్వు ఓకే చెప్పకపోయినా పర్వాలేదు అని అంటారు రాహుల్. ఇంతలో స్వప్న వస్తుంది. రాజ్, వీళ్ళ గురించి ఇప్పటికైనా నీకు అర్థమవ్వాలి, పైకి ఒక మాట మాట్లాడతారు, లోపల ఏమీ చెయ్యరని వాళ్ళకి తెలుసు అనగానే, ఏ స్వప్న, పండగ రోజు కూడా ఏంటి నన్ను వదలటం లేదు అని అంటుంది. పండగ రోజు కూడా మీరు మామూలుగా ఉంటున్నారా? ఏదో ఒకటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు కదా. సరే రాజ్, వినాయకుడి ప్రతిమ మా అమ్మ వాళ్ళకే నువ్వు ఆర్డర్ ఇచ్చావు కదా, మరి వాటిని ఎవరు తీసుకుని వస్తారు అనగానే నేనే అని అంటారు. రాజ్, నువ్వు మళ్ళీ మీ అత్తగారింటికి వెళ్ళడం అవసరమా అని అంటుంది రుద్రాని. ఇంతలో ధాన్యలక్ష్మి, అపర్ణాదేవి, ఇందిరాదేవి, సీతారామయ్య గారు వస్తారు. అవును రుద్రాని, రాజ్ వెళ్ళటం లేదు, మన కళ్యాణ్ అప్పు కనకం ఇంటికి వెళ్ళి కొత్త దంపతులు కాబట్టి వినాయకుడిని తీసుకుని వస్తారు అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, కళ్యాణ్ అప్పు వస్తున్నారు, కానీ కళ్యాణ్ని ఇక్కడే ఉండమని మీరందరూ చెప్పండి అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, కళ్యాణి ఇంటి వారసుడు, వాడు వెళ్తూ ఉంటే తల్లిగా నువ్వు ఆపి తనకి నచ్చే విధంగా ఉండాల్సింది. కానీ ఇప్పుడు కొడుకు కావాలి, కోడలు వద్దు, అది ఎలా సాధ్యం అని అంటారు అపర్ణాదేవి. సరే, ఇక్కడికి మేము అందరినీ పిలిచాము, అలాగే కొత్తగా గెస్ట్లు కూడా రాబోతున్నారు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నాకు తెలియకుండా ఎవరిని పిలిచావు? నీ ఫ్రెండ్స్ ఎవరైనా యుఎస్ నుండి వస్తున్నారా అని అంటారు రాజ్. ఏ, యుఎస్ నుండి వస్తేనే ఇక్కడున్న గెస్ట్లు అవుతారా? లేదు, నా మనసుకు నచ్చే వాళ్ళని నేను ఇంటికి పిలిపించుకున్నానులే, వాళ్ళకి అన్నీ దగ్గరుండి నువ్వు రుద్రాని చూసుకోండి అని అంటుంది అపర్ణాదేవి. ఓకే మమ్మీ, ఓకే, ఎందుకంటే గెస్ట్లంటే గెస్ట్లే కాబట్టి వాళ్ళు వెళ్ళేదాకా వాళ్ళకి అన్ని సపర్యాలు నేను అత్త చేసేస్తాము అని అంటారు రాజ్. అపర్ణాదేవి అలాగే ఇందిరాదేవి స్వప్న లోపలే నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ కనకం ఇంటికి మొదటిసారిగా వస్తారు. ఇక కనకం, కృష్ణమూర్తి అలాగే కావ్య చక్కగా రెడీ అయి ఉంటారు. అమ్మా, నేను మా అత్తగారింటికి వస్తున్నాను, తన్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. మా అత్తగారు పండగ పూట నన్ను చూడాలి, ఈ వినాయక చవితి వేడుకలు ఖచ్చితంగా నీ చేతుల మీద జరగాలని చెప్పి నన్ను ఎంతగానో అడుగుతున్నారు. కానీ మా అత్తగారిని నాకు చూడాలని ఉంది, కానీ అక్కడ నేను ఉండనమ్మా అని అంటుంది. వదినా అలా ఎందుకు అంటావు? అన్నయ్య గురించి నీకు తెలిసిందే. అన్నయ్య పైకి అలా కనిపించినా లోపల అక్కడికి రావడంలో చాలా సంతోషపడతాడు అని అంటారు కళ్యాణ్. అక్క అవునే, బావ పైకి తిక్కగా ఒక్కొక్కసారి మాట్లాడినా ఖచ్చితంగా మంచివాడే అని అంటుంది అప్పు. ఏ మా అన్నయ్య తిక్కగా మాట్లాడతాడా అనగానే, మరి మా అక్క మంచిదైనా సరే నువ్వు ఇది అది అని చెప్పి తన మనసు బాధ పెట్టాడు. పోనీ ఆ మాటకే కట్టుబడి ఉన్నాడా అంటే అది లేదు. ఇక మా అక్కనొచ్చి బ్రతిమిలాడాడు. మాట జారిపోయాక బ్రతిమిలాడినా వేస్ట్ కవి అని అంటుంది. సరే సరే టైం అయిపోయింది, ముందు అందరం ఈ వినాయక ప్రతిమను తీసుకుని అక్కడికి వెళ్ళాలి, పూజ అవన్నీ కరెక్ట్గా జరగాలి. ఈ వినాయకుడు అందరి విఘ్నాలని తొలగించి అందరి జీవితాల్లో కొత్త వెలుగు రావాలని కోరుకుందాం. ఇక బయలుదేరదామా కవిగారు అని అంటుంది. తప్పకుండా వదినా అని చెప్పి ఇక కనకం ఫ్యామిలీ మొత్తం వినాయక ప్రతిమని తీసుకొని దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇక గెస్ట్లు వచ్చేస్తున్నారు, ఇక్కడ నుండే డప్పు సౌండ్లు అవన్నీ స్టార్ట్ చేయాలి అని అంటారు రాజ్. ఏంటి వీడికి మనం సర్ప్రైజ్ ఇద్దామంటే వీడు గెస్ట్లు ఎవరో అనుకుంటున్నారత్తయ్య, వాడి అత్తగారే వాళ్ళ భార్య వస్తుందని అస్సలు అనుకోవటం లేదు అని అంటారు అపర్ణాదేవి. నా మనవడికి ఇలాగే చేయాలి అపర్ణ, దూరం చేస్తూనే దగ్గర చేయాలి అని అంటుంది ఇక ఇందిరాదేవి. ఇక కనకం ఫ్యామిలీ దుగ్గిరాల ఇంటి గుమ్మం దాకా వస్తారు. ఒక్కసారిగా రుద్రాని, ధాన్యలక్ష్మి, రాహుల్, ఇటువైపు రాజ్ షాక్ అయిపోతారు. మమ్మీ కళావతి మా అత్తగారి ఫ్యామిలీని గెస్ట్లుగా అంటున్నావు అనగానే, ఏయ్ వాళ్ళే నా గెస్ట్లు, అలాగే కళావతి వాళ్ళింట్లో మనం వినాయక బొమ్మని తీసుకుని వచ్చాము. ఇక నా కోడల్ని నా వియ్యపురాలని నేను గెస్ట్లుగానే అనుకుంటాను, నువ్వు వాళ్ళకి సపర్యాలు చేయవా అని అంటుంది. అదేంటి మమ్మీ సపర్యాలు ఎందుకు చేయను, ఆ కళావతి ఇక్కడే ఉండేటట్టు చేస్తాను అని అంటారు. సరే సరే వెళ్ళు అని అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ నవ్వుకుంటూ, నమస్కారం అండి, మా ఇంటికి మీరు అతిథులుగా కాకుండా సొంత వారిగానే రండి, ఈ వినాయకుడు మన విఘ్నాలన్నీ తొలగించాలి అనగానే, సరే ముందు మీ మనసులో అహంకారాన్ని పక్కన పెడితే వినాయకుడు విఘ్నాలని తొలగిస్తాడు అని అంటుంది కావ్య. ఇక కావ్య వాళ్ళ అత్తగారి దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటుంది. అత్తయ్య మీరు అనగానే, నేను బాగానే ఉన్నాను, ముందు వినాయక ప్రతిమని అందరం జేజేలు పలుకుతూ ఇక మన ఇంటిలోకి తీసుకురావాలి అని అంటారు అపర్ణాదేవి. జై బోలో గణేష్ మహారాజుకి జై అని చెప్పి ఇక దుగ్గిరాల ఇంట్లోకి వినాయక ప్రతిమని తీసుకుని వస్తూ ఉంటారు. ఇక రుద్రాని రాహుల్ అంటారు, మా వదిన తన కోడల్ని ఇంటికి పిలిపించుకుంది, కానీ ఇక్కడే శాశ్వతంగా ఉంచాలని మా అమ్మ మా నాన్న వదిన ప్లాన్ వేసినట్టున్నారు. ఖచ్చితంగా కావ్య బయటికి వెళ్లాల్సిందే అనగానే, మమ్మీ నాకు అదే అర్థం కావట్లేదు, గెస్ట్లు గెస్ట్లు అంటే ఏ అందమైన ఫారిన్ వాళ్ళు వస్తారేమో అనుకున్నాను అనగానే, నీ బుద్ధి ఇక్కడి దాకే ఉంటుందని నాకు తెలుసురా, నువ్వు ముందు ఆ బుద్ధిని పక్కన పెడితే మనం ఏం చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు కావ్య అత్తగారింట్లో మరోసారి అడుగు పెట్టేసింది. అడుగు పెట్టింది అంటే ఖచ్చితంగా ఇక్కడే ఉంటుంది. కానీ అవకాశం మనం వదులుకోకూడదు. పొద్దున అడుగు పెట్టిన కావ్య ఈవినింగ్ కల్లా బయట ఉండాలి, తన పుట్టింట్లో ఉండాలి అని అంటుంది రుద్రాని. అంటే రాజుకి చెప్పాల్సిన విధంగా మనం చెప్పాలి మమ్మీ, వెనక్కి అడుగు వేయకుండా ముందుకే అడుగు వేయాలి అనగానే, వాడికి వాడి పెళ్ళమంటే ఇష్టమేరా, కానీ ఏదైనా చిన్న తప్పు చేస్తే క్షమించలేడు. కావ్య ఎప్పుడూ ఈ ఇంటి కోసమే ఆలోచిస్తుందని రాజుకి తెలుసు. కానీ మనం రాజు విషయంలో మనం అడుగు వేయకూడదు. ఆ కావ్యనే మనం రెచ్చగొట్టాలి. కావ్య బయటికి వెళ్ళేలా మనమే చెయ్యాలి. తన ఆత్మాభిమానం తనకి గుర్తు తీసుకురావాలి అని అంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా అనామిక తన బాయ్ ఫ్రెండ్, ఇక అనామిక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అయిన చెల్లెలకి కొత్త కంపెనీని పెడతారు కదా, ఇక తన పిఏని కావ్య ఇంటికి పంపించి ఇక జాబ్ కోసం కావ్య అక్కడికి వచ్చేలా చేస్తుంది అనామిక. ఇక అక్కడున్న సామంత్ వాళ్ళ చెల్లి అంటుంది, అనామిక అలాగే అన్నయ్య మీరేమీ వరి అవ్వద్దు, కావ్య మేడం కలిశారు, చాలా చక్కగా డిజైన్స్ వేస్తున్నారు, నిజంగా ఆ డిజైన్స్ నేనే నమ్మలేకపోయాను. మన కంపెనీ ఖచ్చితంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి తలదన్ని పైకి వెళ్తుంది. ఇక తనకి నేను జీతం కూడా 50,000 అని చెప్పాను. తను షాక్ అయినా తన డిజైన్స్ అలా ఉన్నాయని చెప్పి అంటుంది. ఇక ఆడపిల్లలైనా నేను కొత్తగా బిజినెస్ పెట్టానని జాలిపడి జాయిన్ అయిపోయారు. ఇక వినాయక చవితి పండుగ అయిపోయాక నా ఆఫీస్కి వస్తారు, మీరేమి వరి అవ్వద్దు. సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ తన సిస్టర్ ఇండస్ట్రీ ఒకటే అని తనకు తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను అని అంటుంది. ఇక సామంత్ వాళ్ళ చెల్లి సమంత. గుడ్ సమంత, మన అందరం ఒకేలా ఆలోచిస్తున్నాము. ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని పడగొట్టి మన సామంత్ గ్రూప్ ఇండస్ట్రీని పైకి లేపాలి. అప్పుడు సరైన వారు మన ఆఫీస్లో చేరిపోవాలి. ఇక కావ్య చేరింది కాబట్టి ఖచ్చితంగా మన జ్యువెలరీలో కొత్త వెలుగులు వస్తాయి. పద పద సామంత్, మనం ఇంకా చేయవలసిన వర్కు చాలా ఉంది అని అంటుంది అనామిక.
గుడ్ అనామిక, నిజంగా నీలాంటి వారు పక్కన ఎప్పుడైనా ఉంటే వాళ్ళకి విజయం తప్పించి అపజయం ఉండదు. ఆ కళ్యాణ్ చాలా అంటే చాలా దురదృష్టవంతుడు, రోడ్డు మీద పట్టుకుని తిరుగుతున్నాడు. నీలాంటి అందమైన పెళ్ళం మాట వింటే ఈ పాటికి లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేసేవాడు అని అంటారు సామంత్. ఎస్, భార్య తెలివైంది కాబట్టి భర్త ఎదుగుతాడని వాళ్ళు నమ్మర్లే అని చెప్పి అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంట్లో ఇక వినాయక చవితి వేడుకలు మొదలవుతాయి కదా. ఇక రాజ్ కావ్య హారతి ఇస్తారు. ఇక కావ్య, మా అత్తగారు సంతోషంగా ఉండాలి, తన కళ్ళల్లో ఆనందం ఉండాలి, ఈ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా మా అత్తగారు సంతోషంగా ఉండడం చాలు. ఇక్కడికి నేను వచ్చాక ఇది చేయను అది చేయను, నా భర్త తప్పు చేశాడు అని చెప్పి నేను పక్కన కూర్చోవడం భావ్యం కాదు. తనకు నచ్చే విధంగా ఈరోజు ఇక్కడ ఉంటాను అని చెప్పి మనసులో అనుకుంటూ రాజ్తో పాటు గణపతికి హారతి ఇవ్వడం, ప్రసాదం చేయడం అలా అన్నీ కలగొలుపుగా చేస్తూ ఉంటుంది కావ్య. అమ్మయ్య, కళావతి అన్నీ మర్చిపోయి నాతో అన్ని పనులు చేస్తుంది, ఇక వెళ్ళదులే అనుకుంటారు రాజ్. ఎప్పట్లాగే ఇక వినాయక చవితి పూజ అనంతరం చక్క డాన్స్ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఈవినింగ్ అవుతుంది. అందరూ చక్కగా అరిటాకుల్లో భోజనాలు చేస్తారు. ఇక కనకం కృష్ణమూర్తి ఇటువైపు అప్పు కళ్యాణ్ బయలుదేరాలి అనుకుంటూ ఉండగానే ఇక కావ్య కూడా అత్తగారికి మామగారికి అమ్మమ్మగారికి తాతగారికి నమస్కారం తీసుకొని, అత్తయ్య నేను వెళ్తున్నాను. ఈ వినాయక చవితి పండుగ నా జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే మీ కోడలిగా ఇంటికి వచ్చాను, మిమ్మల్ని చూశాను. ఒకటే చెప్తున్నాను, ఈ ఇంట్లో ఎన్ని సమస్యలు వచ్చినా మీరు నిలబడాలి, ఎవరి కోసమూ బాధపడకూడదు, ఈ ఇంటికి దీపంలా ఉండాలి అని అంటుంది కావ్య. చూడమ్మ కావ్య, నిన్ను పిలిచాను, నీకు నచ్చితే ఇక్కడ ఉండొచ్చు, లేకపోతే నీ ఇష్టాన్ని నేను గౌరవిస్తాను. ఏ ఆడపిల్లకైనా ఆత్మాభిమానం ఉండాలని కోరుకునే వ్యక్తిలో నేను మొదటిగా ఉంటాను. నువ్వు ఎప్పుడూ అందరినీ సర్దుకుంటూ పోతావు, కానీ నువ్వు అలా ఉండకూడదని చెప్పిందాన్నే నేను. కానీ ఈ ఒక్క విషయంలో నువ్వు రాజ్ని క్షమించావా క్షమించలేవా అని అంటుంది. అత్తయ్య, మీరు అమ్మమ్మగారు తాతగారు ఈ ఇంట్లో ఉన్నవారందరూ నన్ను క్షమించమని అడుగుతున్నారు. నేను మీ అందరి మాటల్ని అగౌరవపరుస్తూ నేను మిమ్మల్ని క్షమించను, నేనేమీ తప్పు చేయలేదు, నాకెందుకు ఈ ఇల్లు అని చెప్పి అహంకారంగా మాట్లాడలేను. కానీ నేను ఒక మాట అడుగుతాను, ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరైనా సమాధానం చెప్పారు అంటే ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను అని అంటుంది కావ్య.
అమ్మయ్య, కళావతి ఇక్కడే ఉంటానంటుంది, అసలేమడుగుతుందో చూడాలి అనగానే ఇక ఇంతలో స్వప్న, కావ్య, జరిగిన విషయాలన్నీ జరిగిపోయాయే, కానీ రాజ్ కూడా నీ దగ్గరికి వచ్చాడు, అలాగే అపర్ణ ఆంటీ కూడా సంతోషంగా ఉండమంటున్నారు. ఇది నీ అత్తిల్లే, నువ్వు పెద్ద కోడలివి, ఈ ఇంట్లో నువ్వుంటేనే కలకలగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా చేస్తే వాళ్ళకి కరెక్ట్ సమాధానం నువ్వే చెప్పగలవు. నువ్వు ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నువ్వు వెళ్తాను అంటే నాకు బాధగా ఉందే అని అంటుంది స్వప్న. అక్క, నాకు నా అత్తగారి ఇల్లే అసలైన ఇల్లు, ప్రాణం పోతేనే బయటికి వెళ్ళాలి అని చెప్పి అనుకునే నాకు నా భర్త బయటికి అడుగులు వేసేలా చేశాడు. అందుకే ఈ ఇంటి కోడలిగా నా భర్తకి నేను పనికి రాలేదు, తన భార్యగా కూడా నేను పనికి రాలేదు. పెద్దవారు ఏదో చెప్తే నాతో బలవంతంగా కాపురం చేశారు. ఇప్పుడు కూడా నాకు డబ్బులిచ్చి ఈ ఇంటి కోడలిగా నటించమని నా భర్త కోరుకుంటున్నారు. ఒకవేళ తన మాట గౌరవించి ఈ ఇంటి కోడలిగా నేను నటించాలి అంటే ఇక్కడే ఉంటాను. లేదు, నీ భర్త తప్పు చేశాడు, తన తప్పు తెలుసుకొని నువ్వంటే ఏంటి అన్నది తనకి అర్థమైనప్పుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అప్పుడే రావాలని మీరు అనుకుంటే అప్పుడే వస్తాను. నేను పని మనిషిగా ఇంట్లో నటించాలా, లేకపోతే ఆత్మగౌరవంగా పుట్టింట్లో ఉండిపోవాలా చెప్పండి అత్తయ్య అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు అపర్ణాదేవి. ఏ కళావతి, నువ్వు కూడా 5 లక్షలకి అల్లుడిగా నటించమన్నావు కదా అనగానే మీరు నటించలేదు కదా, ఇక్కడికి వచ్చేశారు కదా, మరి నేను ఇక్కడికి వస్తానని ఇక్కడ ఉంటానని ఎలా అనుకుంటున్నారు? ఈ ఇంట్లో ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో గొడవలు జరిగాయి. కానీ నేను ఇంటి కోడలిగా ఉన్నానన్న తృప్తితో ఆ గొడవల్ని, ఈ ఇంట్లో ఉన్న సమస్యల్ని సాల్వ్ చేశాను. కానీ నా భర్త మనసులో నేను స్థానం లేదు అంటే ఈ ఇంటితో నాకు సంబంధం లేదని అనిపించింది. అందుకే ఈ ఇంట్లో ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ఇంటి కోడలిగా అందరూ అనుకున్నా అనుకోకపోయినా పర్వాలేదు, నా భర్త అనుకోవాలి. అలాంటి నా భర్తే అనుకోనప్పుడు ఈ ఇంట్లో ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని అంటుంది. చూడు రాజ్, నీ భార్య నువ్వన్న ప్రతి మాటని మాకు చెప్తుంది. కానీ కావ్యని నువ్వు ఎందుకు ఇలా బాధ పెట్టావో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా తనని క్షమించమను, ఎందుకంటే తనే తప్పు చేయలేదు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, తను ఒకప్పుడు కావ్య కాదు, ఇప్పుడు తను ఒక మగరాయుడు అని అంటుంది. అవును, తన మగరాయుడు. నువ్వు తప్పు చేయకపోయినా ఒక బిడ్డని చంకనెత్తుకుని తీసుకువచ్చినా తను అందరూ నమ్మినా నమ్మలేదు. అది నీ భార్య అంటే. ఇంకా నీ భార్య దగ్గర ఎందుకు బడాయిపోతావు? కళావతిని ఇక్కడే ఉండమని అడుగు, నీ మనసులో ప్రేమ ఏంటి అన్నది చెప్పు అని అంటారు అపర్ణాదేవి.
మమ్మీ, నువ్వు తప్పించి నాకు ఎవరూ ఎక్కువ కాదు. నిన్ను నిర్లక్ష్యంగా వదిలేసిన కళావతిని నేను క్షమించలేను. నేను నా మాటల్ని వెనక్కి తీసుకోలేను అని అంటారు. అత్తయ్య, మామయ్య, అందరికీ నేను వెళ్తున్నానని చెప్పలేను, కానీ మీ అబ్బాయి మనసు మారాలని ఖచ్చితంగా మీరు బలంగా కోరుకోండి. అమ్మా నాన్న వెళ్దాము అని చెప్పి అంటూ ఉండగానే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇక హుటాహుటిన డాక్టర్ని పిలిపిస్తారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇక డాక్టర్ కావ్యకి చెకప్ చేసి బయటికి వస్తారు. ఆ వినాయకుడు ఈ కుటుంబంలో విఘ్నాలన్నీ తీయాలని అనుకున్నారో ఏమో, మీ కోడలు తల్లి కాబోతుంది. దుగ్గిరాల ఇంట పండంటి మనవరాలో మనవడో పుట్టబోతున్నారు త్వరలో అని చెప్పి అంటారు డాక్టర్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నేను తండ్రిని కాబోతున్నానా మమ్మీ అని అంటారు. ఒరే తిక్క, నువ్వు తండ్రివి కాబోతున్నావురా, నీ భార్యని ఇక్కడే శాశ్వతంగా ఉండమని చెప్పు అని అంటుంది. మమ్మీ, నా భార్య ఏంటి? కళావతి నా కొడుకు, నా కూతురు, నాకిద్దరు పిల్లలు కావాలి. ఖచ్చితంగా కళావతి ఎలా వెళ్తుందో నేను చూస్తాను అని చెప్పి గబగబా కళావతి దగ్గరికి వస్తారు రాజ్. ఇక కావ్య పైకి లేస్తుంది. కళావతి జాగ్రత్త. నిజంగా ఏ భర్తకైనా ఇలాంటి సమయంలో చాలా ఆనందంగా ఉంటుంది. నేను తండ్రిని కాబోతున్నానని డాక్టర్ చెప్పగానే నాకు ఎంత సంతోషంగా అనిపించిందో తెలుసా? ఈ ఇంటి వారసుని నువ్వు మోస్తున్నావు. కళావతి, నన్ను క్షమించు, నువ్వు ఇక్కడే ఉండాలి, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి, నీ కడుపులో ఉన్న బిడ్డని జాగ్రత్తగా చూసుకోవాలి. వాడు బయటికి వచ్చేలోపు వాడు ఒక మంచి ప్రపంచంలోకి వచ్చాడని తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కావ్య పైకి లేస్తుంది. మీది చాలా స్వార్థపు బుద్ధని నాకు అర్థమైంది. నా కడుపులో ఉన్న బిడ్డ మీదే కాబట్టి వాడు బయటికి వచ్చినప్పటి నుండి ఇక మీరు వాడికి ఎంతగానో సేవ చేయాలనుకుంటున్నారు. కానీ ఈ భార్య కంటుంది, ఈ భార్యకి ఒక మనసుంటుంది, కళావతి కూడా ఒక మనిషే, తను ఇంటి సభ్యురాలు కాదు అని చెప్పి అన్న నోరు ఇంకా అక్కడే ఉండిపోయింది. చూడండి, నేను కడుపుతో ఉన్నమాట నిజమే, మీ అందరూ సంతోషపడుతున్నారు, నాకు సంతోషంగానే ఉంది. కానీ నేను బిడ్డను కంటాను అని చెప్పి నా ఆత్మగౌరవాన్ని నేను వదులుకోలేను, నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక గది నుండి బయటికి వచ్చి అందరికీ వీడ్కోలు పలికి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది కావ్య. పాపం దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడతారు. రాజ్ అలాగే షాక్ అయి వినాయక ప్రతిమ దగ్గరికి వచ్చి నమస్కారం పెడుతూ, చూడు చూడయ్యా, నువ్వు అదిగో ఆ కళావతికి నెత్తి మీద ఉన్నట్టున్నావు. తను ఇప్పుడు కడుపుతో ఉంది. నా భార్య ఇక్కడే ఉండాలి. తనని నేను బాగా చూసుకోవాలి. నేను ఎంతగా ప్రేమిస్తున్నానో తనకు తెలియాలి. ఎలా చెప్పు? ఇప్పుడు వెళ్ళిపోయింది పౌరుషంగా, కానీ నేను అక్కడికి వెళ్ళాలా? తను 5 లక్షలు ఇస్తాననింది. ఇక 5 లక్షలు తీసుకొని నేను కళావతి వాళ్ళ పుట్టింట్లో అల్లుడిగా నటిస్తాను. అప్పుడు తన కోపం తగ్గుతుందేమో చూడాలి అని చెప్పి ఇక వినాయకుడిని అడుగుతూ ఉంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.